త్రేతాయుగంలో రావణుడి గురించి చెబితే భయపడే వారి సంఖ్య చాలా ఎక్కువ. దేవతల నుంచి మానవుల వరకు ఉన్న అన్ని గణాలు రావణుని పేరు వినబడితే చాలు భీతిల్లి పలాయనం చిత్తగిస్తారు. మరి అలాంటి రావణుడు ఎందుకు సీతామాతని దొంగచాటుగా ఎత్తుకెళ్లవలసి వచ్చింది? రామునికి భయపడ్డాడా? ఒకవేళ భయపడితే ఎందువల్ల భయపడాల్సి వచ్చింది? రాముణ్ణి మరియు లక్ష్మణుణ్ణి సీతామాత నుంచి ఎందుకు దూరం చేసి మరీ సీతమ్మని అపహరించాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో. హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే. Welcome to special story of R J knowledge. ఇది మన ఛానల్ నుంచి వస్తున్న యాభైవ వీడియో. సంస్కృత ఆదికవి వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో ఇక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది అని అనిపించినప్పుడల్లా ఒక స్త్రీ పాత్ర ప్రవేశించి కొనసాగించడం పరిపాటి. ఉదాహరణకు మందర ప్రవేశం మరియు శూర్పణఖ ప్రవేశం రెండూ కూడా రామాయణ నడక యొక్క గతిని మార్చాయి. మందర ప్రవేశంతో సీతారామ లక్ష్మణులు అడవుల పాలవగా శూర్పణఖ ప్రవేశంతో రాక్షస సంహారానికి బీజం పడింది. శక్తివంతులైన దేవతలను సైతం తన కంటి చూపుతో భయపెట్టగలిగిన సామర్థ్యం కలిగిన రావణుడు రాముణ్ణి నేరుగా ఎదుర్కోలేక సీతామాతని ఎందుకు అపహరించాడు? ఎందుకు అతని మనసులో రాముని ఎడ భయం కలిగింది? దానికి కారణం ఏమై ఉంటుంది? సాధారణంగా రామకథకు సంబంధించిన చాలా సినిమాల్లోనూ సీరియల్స్లోనూ ప్రస్తావింపబడిన ఓ విషయమే రావణుని మనసులో రాముడంటే భయాన్ని కలిగించింది. ఆ సంఘటన ఏమిటంటే, రామాయణ అరణ్యకాండలో రామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై జనస్థానంలో నివసిస్తూ ఉన్నప్పుడు శూర్పణఖ వచ్చి రచ్చ చేయగా లక్ష్మణస్వామి ఆమె యొక్క ముక్కు చెవులను కోసి విరూపణ చేసి పంపగా ఆమె నేరుగా రావణుణ్ణి కలిసినట్టు సినిమాల్లోనూ సీరియళ్లలోనూ చిత్రీకరించి తెరపై చూపించారు. కానీ ఆమె రావణుణ్ణి ఆశ్రయించక మునుపే జనస్థానంలో నివాసముంటున్న రావణుని సామంతులైన ఖరదూషణులనే రాక్షసుల్ని ఆశ్రయించి తనకు ఈ గతి పట్టించిన వారిని సంహరించమని కోరింది. అందుకు ఆమె తనకు అనుకూలంగా జరిగిన విషయాన్ని కొద్దిగా మార్చి చెప్పగా ఖరుడు తనకు చెల్లెలు అయిన శూర్పణఖ అవస్థను చూసి మంచి చెడు విచారణ చేయక తనకు గల పద్నాలుగు వేల మంది రాక్షస సైన్యంలో మొదట ఓ పద్నాలుగు మంది రాక్షస వీరులను రామునిపైకి యుద్ధానికి పంపగా రామచంద్రమూర్తి వారిని ఏకకాలంలో పద్నాలుగు బాణాలను ప్రయోగించి సంహరించారు. ఈ సంఘటనే ఆయన బాణానికి ఉన్న వేగాన్ని పునరుద్ఘాటిస్తుంది. ఇదంతా వెనక నుంచి గమనిస్తున్న శూర్పణఖకు ఒకేసారి భయము, పగ రెండూ పెరిగాయి. ఆమె వెంటనే ఖరుణ్ణి కలిసి విషయం చెప్పి అతన్ని రెచ్చగొట్టింది. వెంటనే ఖరుడు తన మిత్రుడైన దూషణుణ్ణి, తన సేనాధిపతి అయిన త్రిశిరుణ్ణి అప్రమత్తపరిచి తన రథాన్ని సిద్ధం చేయమని చెప్పి తన పద్నాలుగు వేల మంది సైన్యంతో సహా రామునిపైకి దండయాత్రగా వెళ్ళాడు. అతను బయలుదేరే ముందు ఎన్నో దుశ్శకునాలు కనిపించినా వాటిని ఖాతరు చేయకుండా ససైన్యంగా రామునిపై యుద్ధానికి వెళ్ళాడు. రామకథని మీకు వినిపించే అదృష్టం మన ఛానల్ రూపంలో నాకు కలిగింది.
అయితే మన వీడియోలను వీక్షిస్తున్న వారిలో దాదాపు తొంభై ఎనిమిది శాతం వీక్షకులు సబ్స్క్రైబ్ చేయకుండా వీక్షించడం వలన మన ఛానల్ అభివృద్ధి వేగం మందగిస్తోంది. కావున దయచేసి ప్రేక్షకులంతా మన కంటెంట్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు వెన్నుదన్నుగా నిలుస్తారని వేడుకుంటున్నాను. తన ఆశ్రమం చుట్టుపక్కల నుంచి వస్తున్న సమూహం యొక్క ధ్వనులను విన్న రామచంద్రమూర్తికి ఎడమ భుజం అదిరింది. చుట్టూ శుభాన్ని చూపేవి, విజయాన్ని చూపేవి అయిన శకునములు కనిపించగా ఆయన వెంటనే సీతామాతని, లక్ష్మణమూర్తిని పర్ణశాలలోకి వెళ్ళమని చెప్పారు. వచ్చేటటువంటి రాక్షసుల సంఖ్య అధికంగా ఉన్నట్టున్నది కావున తాను కూడా సమరంలో సహాయం చేస్తానని తన అన్నగారితో లక్ష్మణమూర్తి పలుకగా ఆయన నేనొక్కడిని చాలన్నట్టు సైగల ద్వారానే లక్ష్మణమూర్తికి చెప్పగా ఆయన మారు మాట్లాడక నిశ్శబ్దం వహించారు. ఎన్నడూ ఇటువంటి పరిణామాలను గాంచిన Janasthanam నాడు రామచంద్రుని పరాక్రమంతో కలకలలాడింది. కోదండాన్ని, అక్షయబాణ తూణీరాన్ని ధరించిన రామచంద్రమూర్తి ఎదుట నిలిచిన రాక్షసేన ఆయనపై దాడి చేయడం ప్రారంభించగా రాముడొక్కడే వారికి ప్రతిగా నిలబడి వారిని ఎదుర్కొన్న తీరు అమోఘం. లిప్తపాటు కాలంలో బాణం సంధించు ఆయన వేగాన్ని వర్ణింపజాలం. ఎప్పుడు అక్షయ బాణ తూణీరం నుంచి బాణాన్ని తీస్తున్నాడో, ఎప్పుడు వింటినారికి తొడుగుతున్నాడో, ఎప్పుడు సంధిస్తున్నాడో ఎదురుగా నిలబడ్డ రాక్షసులు ఎవ్వరికీ కూడా ఆ వేగం కనిపించలేదు. కానీ వారి సమూహంలోని రాక్షసుల తలలు మాత్రం విపరీతంగా తెగిపడుతున్నాయి. ఓవైపు వారు విసిరిన బల్లేలు, ఈటెలు తన శరీరానికి తాకి రక్తమోడుతున్నా ఏమాత్రం బెరువని రామచంద్రమూర్తి పరాక్రమానికి రాక్షస వీరులు నివ్వెరపోయారు. ఖరుని ఆదేశాల మేరకు పలాయనం చిత్తగించుటకు వీలు లేక ఎదురుగా వచ్చు రామబాణానికి ఆహుతయ్యారు రాక్షసేన. అలా రామచంద్రుడు అందరినీ తెగటార్చగా మిక్కిలి క్రోధధనుడైన త్రిశిరుడు రామునిపైకి రాగా ఆయన ఓ అద్భుతమైన బాణంతో త్రిశిరుని శిరస్సులను ఖండించాడు. దూషణుణ్ణి పడగొట్టాడు. ఖరుడు సైతం రాముని పరాక్రమం ముందు తలవంచక తప్పలేదు. శూర్పణఖ చెప్పుడు మాటలు విని రాముని శక్తి తెలియక ఆయనపై దండెత్తి వచ్చినందుకు వారికి భంగపాటు తప్పలేదు, యమదర్శనమూ తప్పలేదు. అలా శ్రీరామచంద్రమూర్తి అరణ్యకాండలోనే తన పరాక్రమాన్ని, తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించి జనస్థానానికి రాక్షసుల నుంచి విముక్తి కలిగించాడు. ఇంతటి రాముని పరాక్రమాన్ని దూరం నుంచి వీక్షిస్తున్న శూర్పణఖలో మాత్రం ప్రతీకారేచ్ఛ తగ్గకపోవడం గమనార్హం. ఎలా అయినా రాముని నిర్జించాలనుకున్న ఆమె యొక్క ప్రతీకారేచ్ఛ ఆమెను రావణుని వద్దకు వెళ్లేలా చేసింది. రామునిపై అక్కసుతో రావణుని చేరిన శూర్పణఖ సీత యొక్క అందాన్ని, రాముని పరాక్రమాన్ని, జనస్థాన వృత్తాంతాన్ని చెప్పి అతనిలో కామవాంఛని ప్రేరేపించగా సీతామాతను ఎలా అయినా దక్కించుకోవాలనే పంతము అతనిలో ఉద్భవించింది. అయితే రాముని పరాక్రమం విన్న తర్వాత అతని మదిలో ఏర్పడిన భయం సీత నుంచి రామలక్ష్మణులను వేరు చేయ విధంగా కుయుక్తి పన్నేందుకు కారణమైంది.
తన కుయుక్తి గురించి తపస్సులో ఉన్న తన మేనమామ అయిన మారీచునికి చెప్పగా అతను తన గతాన్ని గుర్తు తెచ్చుకుని రాముని జోలికి వెళ్ళవద్దని, అతని పరాక్రమం చెప్పనలవి కాదని, ఆయన మూర్తీభవించిన ధర్మానికి నిలువెత్తు విగ్రహ రూపమని నచ్చజెప్పాడు. కానీ అవతలివాడు హితవచనాలు వింటే రావణుడు ఎలా అవుతాడు? ఖరదూషణుల పతనాన్ని విన్నప్పుడు మనసులో కలిగిన భయము మారీచుని భీతభక్తి వచనాల వలన రెట్టింపు అయినప్పటికీ మనసులో రేగిన విపరీత బుద్ధి వలన రావణుడు చివరికి సీతామాతని అపహరించేందుకు పూనుకుని తన పతనాన్ని తానే కొని తెచ్చుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ జనస్థానంలోని రామపరాక్రమ చరిత్రము. సాధారణంగా మనకి ఇది ఏ సీరియల్లోనూ సినిమాలోనూ కనిపించదు. కానీ రామాయణానికి ప్రాణప్రదమైన ఘట్టం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియో అప్డేట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మీ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ వీడియోని వీక్షించినందుకు ధన్యవాదాలు. ధర్మో రక్షతి రక్షితః.